నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ ZDI plus 2017 diesel vehicle ఈరోజు అమ్ముడు పోయిందండి. వెహికల్ వచ్చేసి చాలామంది దీనికోసం చాలామంది ఫోన్లు చేస్తారు, అందుకని చెప్పని ఈ వీడియో చేస్తారండి. ఈ వీడియో ఎందుకోసం అంటే ఈరోజు డెలివరీ తీసుకోపోతారు. లోన్ కూడా మేమే ఫైనాన్స్ మేమే చేయించినాము. లోన్ మొత్తం అయిపోయింది. ఈరోజు డెలివరీ తీసుకొని పోతారు. ఒకసారి మీకు చిన్నగా వెహికల్ చూపించిన తర్వాత మీకు మొత్తం డీటెయిల్ చెప్తారు. ZDI plus ఇది, అలాయ్ వీల్స్ గిట్ల వస్తాయి, స్క్రీను, పుష్ స్టార్ట్ బటను చూసుకోవచ్చు. ZDI plus diesel vehicle. Vehicle ఒకసారి చూపించారు కదా అన్న. దా అన్న వచ్చేసి అన్న పేరు శ్రావణు, హన్మకొండ అన్నది. అన్న ఈరోజు వెహికల్ తీసుకున్నాడు, తీసుకొని ఈరోజు డెలివరీ తీసుకొని పోతాడు. అందుకని చెప్పని ఈ వీడియో చేస్తాను అండి. ఈ వెహికల్ వచ్చేసి 2017 Swift Dzire ZDI plus top అయిన వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఈరోజు డెలివరీ చాలామంది స్విఫ్ట్ డిజైర్ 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 అని చెప్పని బొచ్చెడు మంది ఫోన్ చేస్తారు. అందుకని చెప్పని ఈ వీడియో చేస్తాను. ఈరోజు మాత్రం వెహికల్ మాత్రం డెలివరీ తీసుకోపోతారు. ఈరోజు డేట్ వచ్చేసి పరిచయం బట్టి 29వ తారీఖు 7వ నెల 2024 రోజున సాయంత్రం 7 గంటలకు అన్న వాళ్ళు ఈరోజు వెహికల్ డెలివరీ తీసుకొని పోతారు. అందుకని చెప్పని ఈ వీడియో చేస్తానండి. ఈ రోజు వరకు ఈ డేట్ వరకు ఎలాంటి కేసులున్నా ఏదున్నా కూడా మాదే బాధ్యత. ఈ రోజు నుంచి ఎలాంటి కేసులైనా ఏదున్నా కూడా అన్న వాళ్ళే బాధ్యత. అందుకని చెప్పని ఈరోజు వెహికల్ తీసుకుపోతాను కాబట్టి ఈ వీడియో చేస్తున్నామండి. ఈ వెహికల్ మాత్రం క్షేమంగా పోయి లాభంగా మా దగ్గర ఎట్లున్నది అన్న?
బాగుందన్న.
చెప్పు, అడి చెప్పు.
ఫైనాన్స్ అన్ని వీళ్ళే చూసుకుంటారు.
చెప్పు చెప్పు, వినబడతలేదు, గట్టిగా చెప్పు.
ఫైనాన్స్ మరి అన్ని గుడ్ రెస్పాన్స్ ఉంది.
ఓకే, ఫైనాన్స్ ఎవరు చేయించారు?
ఆ వెహికల్ కూడా మీరే ఇప్పించారు.
మేమే చేయించినావా?
మీరే.
మరి గట్ల ఉంటుంది మా దగ్గర.
రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి.
రేట్లు ఎట్లున్నాయి మా కాడ?
బాగున్నాయి. రేట్లు కూడా బాగున్నాయి.
మా కాడ తీసుకోవచ్చు కదా?
తీసుకోవచ్చు అన్న.
ఓకే అన్న, కంగ్రాచులేషన్.
Thank you అన్న.
ఓకే అన్న, రైట్.
రైట్.
రెడీ.